ంతా ఇది ఎంత ఇట్లా కట్ చేసినారు ఇట్లా కట్ చేసినారు ఎంత అన్యాయంగా చేసినారు నేను ఏది చేయగలను మీరంతా నాకు న్యాయం చేయాలని నేను నేను అంతకు న్యాయం జరగనప్పటికీ నేను ఏదైనా గురువుల మంది అయినా తాగి చచ్చిపోతాను చిత్తరాసి ఇది మా తాత సంపాదించిన భూమి మేము నలుగుర అన్నదమ్ములము మేము నలుగుర అన్నదమ్ములము మాకు ఇది తెలియకని మా నోరు కొట్టి మా అన్యాయం చేసేవాడు మా లాస్ట్ తమ్ముడు అమ్ముకున్నాడు ఒకసారి మా లాస్ట్ తమ్ముడు రామకృష్ణ అమ్ముకున్నాడు మా తమ్మునికి రామకృష్ణకు సపోర్టు హరీష్ రెడ్డి ఉండి వాళ్ళు చేసినారు నాకు అన్యాయం జరిగింది నేను కోర్టు ఉంటే డిగ్రీ పేపరు తెచ్చుకొని చేసిన అధికారులు అన్యాయం చేసినారు అధికారులు న్యాయం చేయండి నాకు న్యాయం జరగకపోతే నేను నిన్నే గు తాగి చచ్చిపోతాను